ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి ఇంటి యొక్క గడప. అంటే ఒక్కో ప్రాంతంలో దీనిని ఒక్కో విధంగా పిలుస్తారు. కొన్ని ప్రాంతాలలో గడప అంటారు, కొన్ని ప్రాంతాలలో కడపమాను అంటారు, కొన్ని ప్రాంతాలలో దర్వాజా అంటారు. కాబట్టి ఏ పేరుతో పిలిచినా మనము ఈరోజు ఈ గడప యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే ఇంటికి సింహద్వారం పెట్టినప్పుడు ఆ సింహద్వారానికి మనం గడప అనేది ఖచ్చితంగా పెట్టి తీరుతామండి. ఎవరైనా సరే ఒకవేళ లోపల బెడ్రూమ్స్లో కానీ కిచెన్లో కానీ అక్కడ ద్వారం పెట్టినా గడప లేకపోయినా ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైనా సరే మనం సింహద్వారాలు పెట్టినప్పుడు మాత్రము సింహద్వారం లేదా దానికి ఎదురుగా ఉపద్వారం పెట్టినప్పుడు ఖచ్చితంగా ఈ గడప అనేది ఖచ్చితంగా పెట్టి తీరుతామండి. ఎందుకంటే ఈ గడపకు మనము అంటే మహిళలు ఆ పసుపు పూసి దీన్ని పవిత్ర స్థానంగా భావించి రోజు పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి గడపకు చాలా పెద్ద ప్రాముఖ్యత ఉందండి. అటువంటి గడపను మనము తెలియక ఏం చేస్తున్నామంటే కొంతమంది ఇల్లు బ్రహ్మాండంగా నిర్మిస్తారు, అన్ని విధాల రంగులు హంగులు హావభావాలతో ఉండే విధంగా ఇల్లు అనేది చాలా బాగా కడతారు ఖర్చు పెట్టి. కానీ ఈ గడప పెట్టే విషయంలో మాత్రం చాలా పొరపాటు చేస్తున్నారండి. అది ఏం చేస్తున్నారంటే ఈ చుట్టూ అంటే మనకు ఈ సింహద్వారానికి నాలుగు పక్కల ఈ నిలువులు, తర్వాత పైన కమ్మి కింద కమ్మి, ఈ కింద కమ్మినే మనము గడపగా మాట్లాడతాము. కాబట్టి ఈ గడపను పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే దీన్ని పూర్తిగా అంటే లోపల నుంచి చూస్తే ఈ గడప పూర్తిగా కనపడకుండా గ్రానైట్ వేయడము, లేదంటే పూర్తిగా ఈ గడప కింద ఇంకా ఒక నాలుగించులు డౌన్ చేసి గ్రానైట్ వేయడం, ఇది చాలా పెద్ద దోషం అండి. వీటి నుంచి చాలా అష్ట కష్టాలు పడాల్సి వస్తుందండి. ఇంటికి మెయిన్ సింహద్వారం అండి, మన యొక్క గొప్పతనాన్ని తెలియజేసేది సింహద్వారం అండి. ఇటువంటి సింహద్వారానికి పెట్టే గడపను మనము ఏమాత్రం నెగ్లిజెన్సీ చేయకుండా ఈ గడపను ఖచ్చితంగా కింద ఫ్లోరింగ్ లెవెల్ కంటే ఇలా గడప పెట్టినప్పుడు ఈ గడప కిందకు మాత్రమే ఫ్లోరింగ్ లెవెల్ రావాలండి. ఎప్పుడైనా సరే మనం లోపల నుంచి చూసినా బయట నుంచి చూసినా ఈ గడప అనేది క్లియర్ గా మనకి కనిపించాలి. ఆ విధంగా మాత్రమే గ్రానైట్ వేసుకోండి, టైల్స్ కానీ గ్రానైట్ కానీ. అలా కాకుండా అర్ధ కడపమాను అంటే అర్ధ గడప బూడే విధంగా టైల్స్ వేయడం, లేదా పూర్తి గడప బూడే విధంగా టైల్స్ వేయడం, గ్రానైట్ వేయడం నేను చాలా చోట్ల విజిట్ వెళ్ళిన చోట ఇవి చూశానండి. ఎంత బాగా ఇల్లు కట్టినా ఇక్కడ వచ్చేటప్పటికి ఆ గ్రానైట్ వాళ్ళు ఏదో చెప్పారు లేదా మా మేస్త్రి ఏదో చెప్పాడు అనే ఉద్దేశంతో ఈ విధంగా ఈ గడప అనేది కనిపించకుండా చేస్తున్నారండి. ఇది చాలా పెద్ద దోషము. కాబట్టి ఈ విధంగా మీరు గడపను మాత్రం కనిపించకుండా మాత్రం చేయకండి. మనం లోపల నుంచి చూసినా బయట నుంచి చూసినా ఖచ్చితంగా మనకు గడప అనేది అది నాలుగించులున్నా, ఆరించులున్నా, ఎనిమిది ఇంచులున్నా ఎంత ఉన్నా కూడా అది ఆరించులుంటే ఆరించులు మనకి బయటికి కనిపించే విధంగా దాని కింద మాత్రమే ఆ గ్రానైట్ లెవెల్ ఉండాలండి. ఆ విధంగా మాత్రమే చేసుకోండి. అంతేగాని ఎప్పుడు కూడా ఈ గడప బూడే విధంగా మాత్రం చేసుకోవద్దండి. ఇది చాలా పెద్ద వేదా దోషాలను కలిగిస్తుందండి. కాబట్టి ఎప్పుడైతే ఇలా గడప బూడింటుందో ఆ ఇంట్లో మహిళలకు ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వచ్చి తీరుతాయండి, దాంట్లో అనుమానం లేదు. కాబట్టి ఇటువంటి గడపను మనము చాలా పవిత్రంగా చూసుకోవాలి. కనపడే విధంగా మాత్రమే గ్రానైట్ వేసుకోండి, టైల్స్ వేసుకోండి, బాగుంటుంది. అది కాకుండా చాలా మంది ఈ గడప బాగా హైట్ పెట్టేసి మొత్తం ఇంటి లోపలంతా డౌన్ గా పెట్టేసి ఉంటారండి. ఇది కూడా చాలా పొరపాటు. ఎప్పుడు కూడా అలా చేయకండి. ఎప్పుడైనా సరే మీరు గడప కనిపించే విధంగా గడప కింది లెవెల్ మాత్రమే గ్రానైట్ వేసుకోండి. అప్పుడు ఎటువంటి దోషం ఉండదండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ గడపలు అనేది మనం ఎక్కడ కూడా నెగ్లెక్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా సింహద్వారానికి కనపడే విధంగా గ్రానైట్ వేసుకోండి. అప్పుడే మీకు ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా ఇల్లు మీకు అన్ని విధాలా యోగిస్తుందండి. ఇది చాలా మంది తెలియక చాలా తప్పు చేసేస్తున్నారండి. ఇది ప్రతి ఒక్కరు గమనించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.